హలో అండి, నమస్తే. నేను Srilaxmi. దొండకాయ కూర అంటే ఇష్టమా? కానీ కట్ చేయాలి అన్నా వంట చేసే టైం ఎక్కువగా ఉంటుంది అనేసి చాలామంది దొండకాయని స్కిప్ చేస్తుంటారు. సో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. దొండకాయ కటింగ్తో కాదు, కర్రీ కూడా తక్కువ ఆయిల్తో ఎలా కుక్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే దొండకాయల్ని ముందు రోజే కట్ చేసి పెట్టుకుంటే కర్రీ చేసే రోజు ఈజీగా అనిపిస్తుంది. కటింగ్ ప్రాసెస్ అనేది ఎప్పుడైనా ముందు చేసుకుంటే దొండకాయ కర్రీ ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇలా స్మాల్ టు మీడియం సైజ్ వరకు దొండకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. కొద్దిగా సన్నగా కట్ చేసుకుంటే త్వరగా ముక్కలు మగ్గుతాయి. కర్రీ కోసము డీప్ అండ్ వెడల్పుగా ఉన్న కడాయిలోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అవగానే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలానే ఎండుమిరపకాయలు వేసి పోపుని దోరగా వేయించుకోవాలి. పోపు వేగుతున్నప్పుడే కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. పోపుని మరీ దోరగా వేయించుకోవసరం లేదు, కొద్దిగా కలర్ టర్న్ అవ్వగానే దొండకాయ ముక్కలు యాడ్ చేసుకోవడమే. దొండకాయ ముక్కలు కుక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల పోపు కూడా సరిగ్గా కుక్ అవుతుంది. ముందుగానే ఎక్కువగా కుక్ చేసుకుంటే దొండకాయ ముక్కలు ఉడికేలోపు పోపు అనేది మాడిపోతుంది. ముక్కలు యాడ్ చేసుకొని ఇలా పల్చగా పరుచుకోవాలి. గిన్నెలో ఇలా ముక్కలు పలుచగా పరుచుకొని లిడ్ పెట్టి 5 మినిట్స్ వరకు దొండకాయ ముక్కల పైన ఉన్న లిడ్ని ఓపెన్ చేయొద్దు. ఇలా కుక్ చేసుకుంటే ఆవిరికి దొండకాయ ముక్కలు మంచిగా మగ్గుతాయి. ఒక బిగ్ సైజ్ ఆనియన్ని ఫ్రిడ్జ్లో మినిమం హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచితే ఫ్రిడ్జ్లో ఆనియన్ అనేది బాగా కూల్ అవుతుంది. ఇలా ముక్కలు తాలింపులో, దొండకాయ ముక్కలు తాలింపులో వేసిన తర్వాత మాత్రమే ఆనియన్ని బయటికి తీసి కట్ చేసుకోవాలి. దాంట్లోకి 4-5 దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలానే ఉప్పు, కారము, పసుపు వేసుకొని దాంట్లో ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఆనియన్ ఉడుకుతున్నప్పుడు కొద్దిగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది ఆనియన్స్లో నుంచి. అలానే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఆనియన్ అయితే ఆ చెమ్మ అనేది ఎక్కువగా వస్తుంది. సో తద్వారా ఆనియన్స్ అనేవి ఇలా వాటర్ రిలీజ్ అవుతుంటాయి కాబట్టి దొండకాయ ముక్కలు మాడకుండా అలానే ఎక్కువ ఆయిల్ యాడ్ చేయకుండా మంచిగా మగ్గుతాయి. ఫ్రై కాదు, ఇది కూర అన్నమాట. సో ఇలా కుక్ చేసుకొని ఉప్పు, కారము, పసుపు, అలాగే ఆనియన్ ముక్కలు యాడ్ చేసుకొని దొండకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా అండ్ హెల్దీ కూడా దొండకాయ కూర. కావాల్సినప్పుడల్లా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఏం లేదు, సింపుల్గా ఆనియన్ని ముందుగా కట్ చేయకుండా ఫుల్ ఆనియన్ని పీల్తో సహా ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ పాటు స్టోర్ చేసుకోవాలి. సో సింపుల్ రెసిపీ దొండకాయ కర్రీ ఈసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please do subscribe, like and share. Bye.